Hello sir.
Hi Nagaraj గారు.
Sanjay Roy, సో నిందితుడు, ఇతను ప్రస్తుతానికైతే డిఎన్ఏ రిపోర్ట్ బయటికి రావటం జరిగిందని చెప్పేసి తెలుస్తోంది. సిబిఐ వాళ్ళు చెప్పారు అని చెప్పేసి. అందులో వాస్తవ కోణాలు ఏంటి, ఏం చెప్తుంది రిపోర్ట్?
సిబిఐ ఇన్వెస్టిగేషన్లో చిట్ట చివరి స్టేజ్కి ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసారండి. నిందితుడి మీద ఛార్జ్షీట్ ఫైల్ చేయాల్సిన stage almost last one. CBI final report ready చేసుకుంటుంది. ఇందులో భాగంగా నిందితుడైనటువంటి అక్యూజ్డ్ అయినటువంటి Sanjay Roy మీద అనేక రకాల టెస్టులు చేశారు. మీరు అన్నట్టుగా పాలిగ్రాఫ్ టెస్ట్ చేశారు, అదేవిధంగా లయన్ డిటెక్టర్ టెస్ట్ చేశారు, రకరకాల సైకో అనాలిసిస్ టెస్టులు చేశారు, చిట్ట చివరిగా డిఎన్ఏ టెస్టులు చేశారు. డిఎన్ఏ టెస్ట్ రెండుసార్లు కూడా చేశారు. రెండుసార్లు చేసినప్పుడు కూడా డిఎన్ఏ అనుకూలంగా వచ్చింది. అయితే నిందితుడు డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా ఈ చిట్ట చివరి ఏదైతే రిపోర్ట్ డిఎన్ఏ రిపోర్ట్ చాలా వరకు కన్ఫర్మ్ చేసినట్టుగా మనకు కొంత న్యూస్ అయితే అందడం జరిగింది. దీనికి సంబంధించి అంటే సిఎఫ్ఎస్ వాళ్ళు ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో ఆ రిపోర్ట్లో నిందితుడి యొక్క రక్తంలో విక్టిమ్ యొక్క శరీరం మీద దొరికిన ఆనవాళ్ళు కానీ, గోడలో దొరికిన వెంట్రుకలు కానీ ఇవన్నీ కూడా ఆనవాళ్ళు ఆల్మోస్ట్ మ్యాచ్ అయింది. ఆమె దేహం మీద ఉన్నటువంటి ఇతని యొక్క గుర్తులు, ఆమె యొక్క గుర్తులు ఇతని గోళల్లోనూ ఇతని యొక్క శరీరం మీద ఉన్న గుర్తులు రెండు కూడా టాలీ చేస్తే ఇందులో డైరెక్ట్గా విక్టిమ్ ఇన్వాల్వ్మెంట్ Sanjay Roy పాత్ర ఉన్నట్టుగా డిఎన్ఏ రిపోర్ట్ ఈరోజు ఫైనల్ చేశారు.
బా
అయినప్పటికీ కూడా సిబిఐ వాళ్ళు మరలా ఏం చేశారంటే ఈ రిపోర్ట్ను ఢిల్లీలో ఎయిమ్స్ వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేశారు. అంటే మరోసారి రీచెక్ చేసుకోవడం కోసం చెప్పి. దీని మీద చాలామంది సిబిఐ ఆఫీసర్లు సిగ్నేచర్లు పెడతారు, చాలామంది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అంటే ఒక పర్సన్ ఉండడండి, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్, ఇంట్రాగేట్ చేసిన ఆఫీసర్స్, పాలిగ్రాఫ్ టెస్ట్ చేసినటువంటి ఆ డాక్టర్స్, డిఎన్ఏ చేసిన ఆ డాక్టర్స్, వీళ్ళందరినీ రేపు పోలీసులు పిలుస్తారు. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. రేపు ట్రయల్స్ అయ్యేటప్పుడు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా కోర్టుకు వచ్చి ఎస్ నేను ఇచ్చిన సిగ్నేచర్ కరెక్ట్ అని చెప్పి వాళ్ళు మళ్ళీ అథెంటికేషన్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఛార్జ్ షీట్ అన్నటువంటి ఏదైతే ఫైలింగ్ ఉంటుందో లీగల్ పరంగా చాలా పవర్ఫుల్ ఎవిడెన్స్ అనమాట. రేపు సుప్రీంకోర్టుకి ఈ ఛార్జ్ షీట్ ఫైల్ ఇస్తారు, దీని మీద ట్రయల్స్ అన్ని జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ విషయం ఏంటి, ఆల్రెడీ కవితా సర్కార్ ఎవరైతే ఉన్నారో ఈ మన విక్టిమ్ తరపునటువంటి న్యాయవాది అయినటువంటి కవితా సర్కార్ గారు ఆవిడ చెప్పిన వెర్షను ఇప్పుడు ఎవిడెన్స్ దొరికిన వెర్షన్కి ఈ రెండింటికి మధ్య కాంట్రడిక్టరీ ఉంది ఇక్కడ. సో రేపు ట్రయల్స్లో ఎవరు ఎలా వాదనలు చేస్తారు, ఎవరు ఎలా ట్రయల్స్ చేస్తారనేది రియల్లీ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ అండి.
బా
ఎగ్జాక్ట్లీ Sanjay Roy మీద జరుగుతున్నటువంటి ఎవిడెన్స్లు కానీ, రేపు కవితా సర్కార్ దీన్ని ఎలా ఫేస్ చేస్తారు, కవితా సర్కార్ దీనికి ఎలా ఆన్సర్లు చెప్తారు, కవితా సర్కార్ చెప్పే స్టేట్మెంట్కి, ఎందుకంటే ఆవిడ కూడా అథెంటికేషన్ స్టేట్మెంట్ ఇచ్చారు యాజ్ బీయింగ్ అన్ అడ్వకేట్గా. సో అడ్వకేట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారంటే కూడా అది కూడా అథెంటికేషన్ అవుతుంది. ఈ రెండింటికి మధ్య కాంట్రడిక్టరీ నిజంగా రేపు సుప్రీంకోర్టు ఒక డేట్ ఇచ్చి ఆ డేట్లో ట్రయల్స్ కానీ స్టార్ట్ చేస్తే రియల్లీ ఇది చాలా అద్భుతమైన ట్రయల్స్ అవుతాయి. ప్రతి ఒక్కరు చూడాల్సింది ఆ ట్రయల్స్లో ఎలా డిస్కషన్ చేస్తారు ఏంటనేది. దీన్ని బేస్ చేసుకొని ఇతన్ని ఎఫ్ఐఆర్ చేయాలా, ఇంకా ఏమైనా ఇంటరాగేషన్ చేయాలనేది అప్పుడు ఉంటుంది. ఛార్జ్షీట్ని బేస్ చేసుకొని నిందితుడికి ఎంత శిక్ష విధించాలి అన్నది దీని బేస్ మీదే ఉంటుందన్నమాట. ఇక్కడ రెండు రకాలుగా చూడాలి మనం. Sanjay Roy అన్నది ఇక్కడ ప్రధాన నిందితుని తెలిసింది, ఇతడే ఆ యొక్క నేరాన్ని పాల్పడినట్టుగా తెలుస్తోంది. బట్ Sanjay Roy వారి మీద ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డాడా, కేవలం వాంటెడ్లీ చేశాడా, ఇందులో ఎంతమంది హస్తాలు ఉన్నాయని that is secondary investigation. So ఆ ఇంటరాగేషన్ కూడా జరుగుతుంది, ఆ ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది.
ఓకే.
దీనికి సంబంధించి సిబిఐ డిపార్ట్మెంట్ వాళ్ళు 10 మంది మీదుగా పాలిగ్రాఫ్ టెస్టులు చేశారు. 100 మందికి పైగా నేర విచారణ చేశారు. ఇందులో చాలామంది డాక్టర్స్ ఉన్నారు, జూనియర్ డాక్టర్స్ ఉన్నారు, నాన్ డాక్టర్స్ ఉన్నారు, టెక్నికల్ స్టాఫ్ ఉన్నారు, వివిధ వర్గాలు చెందిన చాలామందిని 100 మందికి పైగా వాళ్ళు ఇంటరాగేషన్ చేశారు. ఆ 100 మంది రిపోర్ట్స్ని ఫైల్ చేశారు. పాలిగ్రాఫ్ టెస్టులను కూడా దానికి ఎండార్స్ చేయడం జరిగింది. టోటల్గా ఇదంతా కూడా ఛార్జ్ షీట్ అన్న ఒక పవర్ఫుల్ ఎవిడెన్స్ అనేది సిబిఐ వాళ్ళు చేశారు. అందుకే మీకు ఈ ఇంటర్వ్యూ స్టార్టింగ్ నేను చెప్పాను, ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందండి సిబిఐ వాళ్ళ ఇంటరాగేషన్. దీని మీద ప్రతిపక్షాలు గట్టిగా విమర్శిస్తున్నారు. సొంత పార్టీలు కూడా మమతా బెనర్జీని విమర్శిస్తున్నాయి. నిజంగా ఆవిడకి చిత్తశుద్ధి అనేది ఈ కార్యక్రమంలో లేదు అని గవర్నర్ గారు చెప్పకనే చెప్పారు Mamata Benerjee గారు చేసినటువంటి ఈ చిన్న ఫూలిష్నెస్ పని వల్ల. ఇంకొకటి ప్రధాన ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పి ఈ యొక్క సెషన్ ముగిస్తాను నాగరాజ్ గారు. Very very important. Mamata Banerjee గారు ఈరోజు రెడ్ హ్యాండ్గా దొరికిపోయారు తను చేసిన చిన్న అవివేకమైన పని వల్ల.
ఎలా అంటారు?
ఎలా అంటే ఆగస్టు 8వ తేదీ నాడు ఆర్జీకర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్కి ఒక లెటర్ ఫార్వర్డ్ చేశారు. RG Kar medical college deputy principal Sandip Ghosh గారు ఒక తప్పు చేసి అడ్డంగా దొరికిపోయారు నిన్న ఒక 2 days back. ఏంటది? ఎక్కడైతే ఇష్యూ జరిగిందో పీడబ్ల్యూడీకి ఒక లెటర్ రాశారు. ఇక్కడ ఇది ఆగస్టు 10వ తారీఖు నాడు రాశారు లెటర్ అయినా పీడబ్ల్యూడీ వర్క్స్కి. ఇక్కడ మా కాలేజీలో సరైన ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఇమీడియట్గా మీరు రినోవేషన్ కార్యక్రమం చేయమని చెప్పి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్కి సంబంధించి పీడబ్ల్యూడీ వాళ్ళు రావడం, ఇమీడియట్గా ఎక్కడైతే సంఘటనా స్థలం జరిగిందో అక్కడ సాక్ష్యాధారం రూపుమాపే విధంగా ఒక వాల్ని కూడా బ్రేక్ చేశారు. దానికి ఇమేజెస్ కూడా బయటకు వచ్చాయి. ఆ లెటర్ కూడా మనం గడిచిన వీడియోలో పెట్టాం. అదేవిధంగా ఎలా అయితే Sandip Ghosh గారు ఈ కేసుకు సంబంధించి దాన్ని మిస్ఇంటర్ప్ట్ చేయడంలో ఎట్లయితే ఒక తన పాత్ర వహించారో, అదేవిధంగా Mamata Benerjee గవర్నమెంట్లో హెల్త్ ఈవెన్ ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. At the same time health secretary గారు ఒక లెటర్ని ఇష్యూ చేశారు. ఏమైనా లెటర్ సారాంశం, స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అంటే ఆగస్టు 15 ఆగస్టు వేడుకల్లో పార్టిసిపేట్ చేయడానికి గాను మెయిన్ మెడికల్ కాలేజ్ నుండి హెల్త్ డిపార్ట్మెంట్ పర్సన్స్కి ఒక ట్రైనింగ్ క్యాంప్ ఇస్తాం కాబట్టి ఆగస్టు 9వ తారీఖు నాడు మార్నింగ్ 5:30 మీరు రెడ్ రోడ్ దగ్గరగా ఉన్నటువంటి ఎస్ఎస్కే మెడికల్ కాలేజ్ దగ్గర మీరందరూ అటెండ్ కావాల్సిందిగా ఒక లెటర్ ఇష్యూ చేశారు. ఆ లెటర్లో సారాంశం ఏంటి? ఆగస్టు 9వ తేదీ మార్నింగ్ 5:30 రావాల్సిందిగా ఒక లెటర్ ఇష్యూ చేశారు. ఇది అఫీషియల్ లెటర్. అందులో ముగ్గురు కీలక వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ముగ్గురు కూడా డాక్టర్సే. ఒకరు డాక్టర్ సౌత్రిక్ రాయ్, ఇతను West Bengal medical council vice president అయినటువంటి డాక్టర్ సుమిత్రా రాయ్ యొక్క కొడుకు. ఇతను టీఎంసీలో ప్రధాన లీడరు. రెండో వ్యక్తి డాక్టర్ అవిక్ డే, ఇతను కూడా డిఎంఈ, ఇతను పీడీ డాక్టర్ కూడా. ఇతను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎవరైనా కొత్త డాక్టర్స్ అపాయింట్మెంట్ అవ్వాలంటే ఇతను ప్రమేయం లేకుండా డాక్టర్స్ని అపాయింట్మెంట్ చేసుకునే అవకాశం లేదు. ఇతను డాక్టర్ అవిక్ డే. మూడో వ్యక్తి ఎవరు? డాక్టర్ సౌరవ్ పాల్. ఇతను డాక్టర్ సందీప్ ఘోష్కి కీలక క్లోజెస్ట్ ఫ్రెండ్. వీళ్ళ ముగ్గురు కూడా సిబిఐ ఇంటరాగేషన్లో అడ్డంగా దొరికారు. వీళ్ళ ముగ్గురు మీద సిబిఐ ఇంటరాగేషన్ చేస్తుంది. అయితే ఆగస్టు 8వ తేదీ నాడు ఆల్రెడీ దీని వీళ్ళకి సంబంధించి లెటర్ అఫీషియల్గా ఇష్యూ అయింది.
హెల్త్ డిపార్ట్మెంట్ సెక్రటరీ కూడా ఇష్యూ చేశారు. ఎప్పుడైతే ఇష్యూ సిబిఐ ఇంటరాగేషన్లో ఉందో, ఎప్పుడైతే ఇష్యూ సిబిఐ కోర్టులో ఉందో, ఇంటరాగేషన్ జరుగుతున్నాయో, తన తప్పిదాన్ని కప్పిపుచ్చుకునే యాక్చువల్గా వీళ్ళు ఎక్కడ ఉండాలి? ఎస్ఎస్కే మెడికల్ కాలేజీలో మార్నింగ్ ఉండాలి. యాజ్ పర్ లెటర్ ప్రకారం ఎస్ఎస్కే మెడికల్ కాలేజీలో మార్నింగ్ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి ఒక క్యాంప్ ఎక్కడైతే నిర్వహించారో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్లో ఉండాలి వాళ్ళు, దానికి సంబంధించిన డీటెయిల్స్లో. కానీ వీళ్ళు ఎక్కడున్నారు? ఆగస్టు 9వ తేదీ జరిగిన ఇన్సిడెంట్ ఎక్కడైతే ఉందో ఈ ఇన్సిడెంట్లో ఈవెన్ ఫోటోల్లో కూడా మనకు దొరికిపోయారు. మార్నింగ్ 9:30కి ఎక్కడైతే సంఘటన జరిగిందో వీళ్ళందరూ ఆ ప్రజెన్స్లో ఉన్నారు. ఇప్పుడు ఇమీడియట్గా ఏం చేశారు Mamata Benerjee గారు? నాలుక ఖర్చుకొని ఏదైతే తన లెటర్ ఇష్యూ చేశారో ఆ లెటర్ని మళ్ళీ రీరైట్ చేయడం జరిగింది. ఇది చూడండి, అక్కడ దొరికిపోయారు ఆవిడ. హెల్త్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారు ఏం చేశారు? ఈ లెటర్ మేము ఆగస్టు 8th రాయలేదు, ఈ లెటర్ మేము ఆగస్టు 6th రాసాం. అది కూడా ఆర్జీకర్ మెడికల్ కాలేజీలోనే క్యాంప్ ఉన్నట్టుగా. చూడండి, క్యాంపు ఇంతకు ముందున్న ఆగస్టు 8 లెటర్లో ఎస్ఎస్కే మెడికల్ కాలేజీలో క్యాంప్ ఉన్నట్టుగా రాశారు. నెక్స్ట్ రీరైట్ చేసిన లెటర్లో ఏం చేశారంటే నార్త్ బెంగాల్ మెడికల్ కాలేజ్ నుంచి ఒకరిని, ఎస్ఎస్కే మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి ఒకరిని, ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి ఒకరిని, ఇలా ముగ్గురిని కూడా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో మనం క్యాంప్ పెడుతున్నాం అన్నట్టుగా ఒక లెటర్ ఆగస్టు 6th release చేశారు. రీరైట్ చేయడం జరిగింది. అమిత్ మాల్యా గారు IT information technology ఎవరైతే అమిత్ మాల్యా గారు ఉన్నారో అతను రిలీజ్ చేసినటువంటి ఎక్స్లో పోస్ట్ చేశారు దీనికి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా.
బా
ఆ లెటర్ మనం ఇక్కడ చూపించడం కూడా జరుగుతుంది. అంటే చూడండి, ఎక్కడ తన తప్పిదాలు ఎక్కడెక్కడ దొరుకుతున్నారో ఇది పబ్లిక్గా కనిపిస్తున్న బహిరంగ రహస్యం. ఆగస్టు 8th official letter ఉంది, రీరైట్ చేసిన లెటర్ ఆగస్టు 6th కూడా ఉంది. ఈ రెండు లెటర్లు కూడా దొరికాయి మనకి. నెక్స్ట్ రీరైట్ చేసిన లెటర్లో క్లియర్గా ఈ ముగ్గురు ఎవరైతే మనకు ఆ ఫోటో ఇమేజ్లో దొరికారో వాళ్ళ ముగ్గురు పేర్లు ఇక్కడ చెప్తూ కూడా వీళ్ళని మీ ఇన్వాల్వ్మెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంది. గవర్నమెంట్ మేమే అధికారికంగా పంపించాము చూడండి, అంటే వీళ్ళు కానీ సిబిఐకి దొరికి ఎక్కడ తప్పులు చేస్తారు అని హెల్త్ డిపార్ట్మెంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేసే పనిలో ఉందని ఈరోజు డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ చేసినట్టుగా మనకి ఎవిడెన్స్తో సహా దొరికారు. Mamata Benerjee గవర్నమెంట్లో ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్ ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా ఆవిడ చేసిన తప్పు రెడ్ హ్యాండెడ్గా ఈరోజు మన ఎక్స్లో అమిత్ మాల్యా గారు చేసిన పోస్టులు క్లియర్గా కనిపిస్తుంది.
అయినా చూడండి ఇన్ని రోజులు ఎలా డ్రాగ్ చేసుకుంటూ తీసుకుని వచ్చారో.
నిజంగా నాగరాజ్ గారు, ఒక సందర్భంలో ఈరోజే అక్యూజ్డ్గా మన Sanjay Roy కూడా కన్ఫర్మ్ అయ్యాడు నిందితుడిగా. ఇక్కడ ఎవిడెన్స్లు సేకరించే పనిలో Mamata Benerjee గారి గవర్నమెంట్లో ఉంటే టోటల్ బ్యూరోక్రాట్స్ అందరూ కూడా హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న టాప్ హెడ్స్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్మెంట్ అయినట్టుగా ఎవరైతే నిందితులు ఇప్పుడు నేను చెప్పినట్టు అవిక్ డే కావచ్చు, సౌమిత్ర రాయ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా ఎవిడెన్సెస్ మనం గ్యాదర్ చేస్తున్నారు. వీళ్ళందరినీ ప్రొటెక్ట్ చేసే పనిలో Mamata Benerjee గారు ఉండడం అన్నది ఈ విషయాలు తెలిసినటువంటి నిరసనకారులు వీళ్ళందరికీ విషయాలు తెలుసండి. బహుశా ప్రపంచానికి తెలుస్తున్నాయి కానీ యాక్చువల్గా అక్కడ ఎవరైతే ఎగ్జిస్టింగ్ డిపార్ట్మెంట్లు కానీ వైద్యాధికారులు ఉన్నారో వాళ్ళకి ఈ విషయాలు క్లియర్గా తెలిసి ఇన్ని రోజులుగా 30 రోజులుగా వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, స్ట్రైకులు చేస్తున్నారు, రాష్ట్రాన్ని నిర్బంధం చేస్తున్నారు. ఈరోజు చెక్కా జామ్ అని, చెక్కా జామ్ అంటే రోడ్ల దిగ్బంధన, చెక్కా జామ్ బెంగాల్లో చెక్కా అంటారు.
మన తెలుగులో మాట్లాడంటే రోడ్ల యొక్క దిగ్బంధన. టోటల్గా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రోడ్లని దిగ్బంధం చేశారు. ఏదైతే కలకత్తా టౌన్కి సంబంధించి మెయిన్ మెయిన్ సెంటర్స్లో కూడా బీజేపీ ప్రభుత్వం అంటే బీజేపీ కార్యకర్తలతో కలిసి రాష్ట్ర వైద్యాధికారులు, మెడికల్, ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు, గవర్నమెంట్ హాస్పిటల్స్ అందరూ కలిసి ఆ రాష్ట్రంలో పూర్తిగా రోడ్లను దిగ్బంధం చేసే పనిలో పడ్డారు. ఇప్పటికైనా Mamata Benerjee గారు తెలుసుకొని ఇమ్మీడియట్గా వాలంటరీగా ఏదో బిల్లు ప్రవేశపెట్టాం, గవర్నర్ గారు అక్కడ చివర్లు పెట్టారు. ఈరోజు వాళ్ళని ఎవరైతే నిందితున్నారో, నిందితులకు ఎవరైతే సహాయం చేశారో వాళ్ళందరినీ కూడా ప్రొటెక్ట్ చేసే పనులు ఉన్నారండి. ఎక్కడ వరకు తప్పుదాలు ఎంత కంట్రోల్ చేస్తారండి? ఏదో ఒక రోజు నాడు నిజాలు బయటగానే వస్తుంటాయి. ఈరోజు సోషల్ మీడియా డెవలప్ అయింది, ఖచ్చితంగా ప్రతి విషయం కూడా వెలుగులోకి వస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా అండి నాగరాజు గారు, చిట్ట చివరగా డిఎన్ఏ రిపోర్ట్లో మనకి ఏదైతే దొరికిందో, ఈరోజు మనకి దొరికిన ఆధారాల ప్రకారం నిందితుడు ఏదైతే అతని యొక్క ఆనవాళ్ళు, అతని యొక్క గోళల్లోనూ, అతని యొక్క స్కిన్లోను, ఆమె యొక్క నిందితురాలి యొక్క ఆ పార్ట్స్, చిన్న చిన్న పార్ట్స్ అండి, అవి కూడా దొరకడం అంటే ఎంత పాశవికంగా, ఎంత కర్కశంగా ఆ అమ్మాయిని వాడు అంత దారుణంగా హత్య చేశాడంది నిజంగా ఈరోజు కనిపిస్తోంది. దీని మీద సుప్రీంకోర్టు ట్రయల్స్లోకి వెళ్తున్నారు. ఈ ఛార్జ్షీట్ అని ఫైల్ చేసుకెళ్తే నిజంగా ఒక న్యాయవాదిగా నాకైతే ఇది ఎప్పుడు జరుగుతుందా, ఎప్పుడే ట్రయల్స్ వద్దామని ఉందండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం 30 డేస్ ట్రావెల్ చేస్తున్నాం. ఇష్యూ సంఘటన జరిగినప్పటి నుంచి మనం ట్రావెల్ చేస్తున్నాం.
అవునవునండి, అవును.
నాగరాజు గారు, మీరు కూడా ఈ ఇష్యూ మీద కంటిన్యూ, మీరు నేను కలిసి మనం ట్రావెల్ చేస్తున్నాం. ప్రతిరోజు ఏ సంఘటన జరుగుతుందో మన వ్యూయర్స్కి, మన ఆడియన్స్కి, మన వ్యూయర్స్కి ఇచ్చే ప్రయత్నంలో మనం పెడుతున్నాం.
ఆడియన్స్ మాత్రం
అయితే ఈ సంఘటన నిజానిజాలు తెలుస్తున్నాయి.
thank you sir. But we demand justice, we want justice.